Renderforest.com.
హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలోని మీ యొక్క విలేజ్లలో నివసిస్తున్నటువంటి ప్రజల యొక్క ఓటర్ లిస్టును మీరు ఈజీగా ప్రింట్అవుట్ లేదా సేవ్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు ముందు గూగుల్ ఓపెన్ చేసి ఇక్కడ tsec.gov.in అని ఎంటర్ చేయాలి. ఇప్పుడు మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ రెండు ఆప్షన్స్ కనపడుతున్నాయి కదా. Right side view GP wise final electoral rolls అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ డిస్టిక్, మండల్, గ్రామ పంచాయత్, ఎంటర్ క్యాప్చా, గ్రామ పంచాయతీ ఓటర్ల తుది జాబితా అని ఉన్నాయి కదా, వీటిని ఫిల్ చేయాలి మీరు. ఫర్ ఎగ్జాంపుల్ మా విలేజ్ యొక్క డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ చేసి చూపిస్తాను చూడండి. డిస్టిక్ మాది నాగర్ కర్నూల్, మండల్ తెలకపల్లి, అలాగే గ్రామ పంచాయతీ పెద్దపల్లి, ఎంటర్ క్యాప్చా ఇక్కడ 4456 ఉంది కదా, దీన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత గ్రామ పంచాయతీ ఓటర్ల తుది జాబితా దీని మీద క్లిక్ చేయాలి, బ్లూ కలర్ దాని మీద. ఇప్పుడు మీకు ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికలు 2018, అలాగే మండలం పేరు తెలకపల్లి, అలాగే గ్రామ పంచాయతీ పేరు పెద్దపల్లి, అలాగే మొత్తం ఓటర్ల సంఖ్య 2865, అలాగే గ్రామ పంచాయతీ ఉన్నట్టి శాసనసభ నాగర్ కర్నూలు. ఇక్కడ మొత్తం మీ ఊరి యొక్క డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. పురుషులు 1497, స్త్రీలు 1368, ఇతరులు 00, మొత్తం 2865. ఓటర్ లిస్ట్ మొత్తం ఇక్కడ ఉంటుంది. విలేజ్కి సంబంధించిన ఓటర్ లిస్ట్ మొత్తం ఇక్కడ జూమ్ చేసి చూడండి. ఓటర్ పేరు, భర్త పేరు, వయసు, ఇంటి number, EPIC centre name, EPIC centre number కూడా ఉంటుంది. మొత్తం 138 పేజీలు ఉన్నాయి. మీ పేర్లున్న సపరేట్ పేజీని కూడా ప్రింట్అవుట్ చేసుకోవచ్చు. అలాగే ఫోన్లో కూడా ఓపెన్ అవుతుంది ఇది. 2860 మొత్తం ఓటర్ల వివరాలు. ఇక్కడ సేవ్ బటన్ ఉందిగా, దీన్ని క్లిక్ చేసి సేవ్ అయిపోతుంది.